కేసీఆర్ గారు ఎన్నో సంక్షేమ పథకాలు చేసిండు, వాటిని కూడా చెప్పుకోలే చెప్పుకోలే ఎందుకు? జనాలకు తెలుసు, ప్రజలకు తెలుసు. ఈరోజు మేమిచ్చిన సన్న బియ్యాన్ని, కేసీఆర్ గారు ప్రవేశపెట్టిన సన్న బియ్యాన్ని, కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ హయాంలో ప్రవేశపెట్టిన సన్న బియ్యాన్ని నేను ఇస్తున్నా నేను ఇస్తున్నా అని చెప్పుకుంటున్నావు. అంటే ఊర్లలో నువ్వు జనాలను కించపరుస్తున్నావు. ఈరోజు ప్రతి పల్లెలో ఉన్న జనాలను, ఈరోజు ప్రతి ఆడబిడ్డను ఈరోజు కించపరుస్తున్నావు మిస్టర్ రేవంత్ రెడ్డి. అంటే సన్న బియ్యం అంటే ఇంట్లో పొలాలు పండిస్తలేరా? అంటే ఇంటి కాడ బియ్యం దొరుకుతలేవా? ఈరోజు కాంగ్రెస్ పార్టీ సన్న బియ్యం ఇస్తేనే ఈరోజు అన్నం వండుకొని తింటున్నారా ఊళ్ళలో జనాలు? నువ్వు సన్న బియ్యం ఇచ్చినా ఇవ్వకున్నా ఈరోజు ఊర్లలో ప్రతి ఒక్కరు సన్న బియ్యం వండుకొని తింటారు. వాళ్ళు ఒక అంటే మంచి పొజిషన్ ఉన్నారు ఊర్లలో ప్రతి ఒక్కరు. దయచేసి ఊర్లలో ఉన్న జనాలను కించపరచకండి, ఊర్లో ఉన్న అమాయకుల ప్రజలను మీరు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సన్న బియ్యం ఇస్తున్నాం సన్న బియ్యం ఇస్తున్నాం కించపరచకండి. మీరు సన్న బియ్యం ఇస్తేనే మీరు సన్న బియ్యం ఇస్తేనే ఈరోజు జనాలు తింటలేరు ఊళ్ళల్లో. మీరు మీకన్నా ముందు కాంగ్రెస్ మీకన్నా ముందు కేసీఆర్ గారి నాయకత్వంలో సన్న బియ్యం ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది.
అంటే ఫ్రీ కరెంట్ ఇస్తూ ఉన్నాం, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇస్తూ ఉన్నాం, ప్రజలంతా కావచ్చు మహిళలంతా కావచ్చు మా వైపే ఉన్నారు, మా పార్టీ గెలవబోతుంది, మా పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు భారీ మెజార్టీతో ఎక్కడికెక్కడ గెలవబోతున్నారంటూ కాంగ్రెస్ నేతలు ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు.
అన్నా గుర్తుపెట్టుకోండి, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో పన్నెండు వేల పైచిలకు గ్రామ పంచాయతీలో మెజార్టీ స్థానాలలో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరబోతుంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ రాహుల్ గాంధీ గారు కానీ దేశంలో అతిపెద్ద చెంపదెబ్బ కాబోతుంది. ఈ రాబోయే స్థానిక సంస్థలలో జనాలు ఎంత ఇబ్బంది పడుతున్నారో, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు పైచిలకు అవుతుంది. జనాలు ఏ విషయంలో ఎంత ఇబ్బంది పడుతున్నారో ఈరోజు రగిలిపోతున్నారు, రక్తం మరిగిపోతుంది ప్రతి ఒక్క జనాలది. ఈరోజు సామాన్య ప్రజల సామాన్య ప్రజల రక్తం మరిగిపోతుంది. రాబోయే